హాయ్ అండి. ఇంట్లో మాగాయ పచ్చడి ఉంటే గనక దాంతో పప్పు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. ఫస్ట్ పప్పు వాష్ చేసేసుకొని దాంట్లోనే పచ్చిమిర్చి, టొమాటోలు, ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు, పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి పప్పు అయితే ఉడికించుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి కరివేపాకు రెమ్మలు ఉంటాయి కదండి, అవి తీసేసి అందులోనే మాగాయ పచ్చడి వేసుకోవాలి. ఆ పచ్చడి ఎంత వేసుకోవాలి అనేది మన టేస్ట్కి తగ్గట్లు వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు కొంచెం వేసుకొని, ఆల్రెడీ పచ్చడిలో కూడా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే పడుతుంది. దీంట్లో సపరేట్ గా కారం అంటూ వేయరు, పచ్చిమిరపకాయలు అండ్ పచ్చట్లో కారంతోనే సరిపోతుంది. దీన్ని బాగా మెదుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీనికి తాలింపు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, దంచిన ఎల్లిపాయ రెబ్బలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఈ పప్పు కూడా వేసేసుకొని అంతా కలుపుకొని ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. దీనికి ఉప్పు మిరపకాయలు కనుక సైడ్కి పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.